పెద్ద పేగు, ఇది పెద్ద పేగు LARGE intestine అంటాం. ఈ LARGE intestine పెద్ద పేగు ఎలా మనకి పనిచేస్తుంది అని తెలుగులో చెప్తున్నాను. పెద్ద పేగుకి సంబంధించిన సమస్యలు ప్లస్ లోకల్ ప్రాబ్లమ్స్ వాటికి, తర్వాత ఒక్క ఆ ఇంటెస్టైన్ ఆ పెద్ద పేగుకి సంబంధించినవే కాకుండా ఆక్యుపంచర్లో అనేక విధాలుగా పనిచేస్తుంది. అది అనేక ఎక్కడెక్కడైతే వెళ్తుందో అక్కడ లోకల్ పార్ట్స్, ఎక్కడెక్కడైతే వెళ్తుందో అక్కడ ఉండే ఇబ్బందులు మరియు మొత్తం మీద పనిచేస్తుంది. ఇప్పుడు LI 1, 1 అంటే జింగ్వెల్ పాయింట్ అంటాం, అది ఇక్కడ పాయింట్ పనిచేస్తుంది. తర్వాత LI 4 అంటాం, దీన్ని యువాన్ సోర్స్ పాయింట్ అంటాం. ఇది మంచి మనకి పెయిన్ కిల్లర్ అంటే నొప్పులు బాధ నివారణి పాయింట్ బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా బీపీ ఇట్లాంటి వాటిని కూడా తగ్గిస్తుంది. బీపీ బాగా హై బీపీ ఉంది, ఎన్ని మందులు వాడినా మనకి పనిచేయట్లేదు అనుకున్నప్పుడు బీపీ ట్యాబ్లెట్తో పాటు, ఇక్కడ బీపీ ట్యాబ్లెట్ మానేయాలనే ఉద్దేశం కాదు, బీపీ ట్యాబ్లెట్ కానీ మిగతా వాటితో కానీ మన ఆక్యుపంచర్ అనేది రిజువినేషన్ ఆ ట్యాబ్లెట్తో పాటు వేసుకోవడం వల్ల తగ్గడం వల్ల మీరు డోసేజ్ తగ్గించుకునే అవకాశం మీ డాక్టర్లు చెప్తారు. అది రెండో పాయింట్. మనము LI 11, 11 అంటే హోమియోస్టాటిక్ పాయింట్. హోమియోస్టాటిక్ పాయింట్ని ఇది హోమియోస్టాటిక్ పాయింట్ అంటే మొత్తం ఒక జీవితాన్ని బ్యాలెన్స్ ఎలా ఉంచాలి అనే దానికి ఇది పనిచేస్తుంది. అలాగే LI 15 Gian point అంటాం, షోల్డర్ పాయింట్ అంటాం. ఇది ఈ పాయింట్, ఇది భుజం నొప్పి, కండరాల నొప్పులు వాటికి పనిచేస్తుంది. అదేవిధంగా LI 19 అంటాం. 19 అంటే ఇక్కడ పాయింట్ అంటే ముక్కులోంచి నీళ్లు కారడము, లేదంటే మనకి రక్తస్రావం జరగడము, ఇట్లాంటి పాయింట్స్లో మనం ఉంటుంది. తర్వాత షాక్ పాయింట్, ఇది డ్యూ 26తో పాటు ఎప్పుడైనా ఒక మనిషి కోమాలకు కానీ దాంట్లోకి ఆ స్పృహ పడిపోయినప్పుడు ఈ పాయింట్ పనిచేస్తుంది. అలాగే LI 20 అంటాం. ఈ పాయింట్ సైనస్ పాయింట్, సైనసైట్ తర్వాత అంటే మనకి ముక్కులో నీళ్లు మొత్తం అంతా ముక్కు దెబ్బడ ఇట్లా ఉండడం వల్ల ఉన్నప్పుడు ఇట్లా చేసుకోవచ్చు. ఈ పాయింట్ చేసుకోవడం ద్వారా మీకు రిలీఫ్ వస్తుంది. ఓకే, ధన్యవాదాలు.